అందరికీ నమస్కారం. Welcome to its UTV devotional. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హిమాలయ యోగి శ్రీ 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 సంత సదానందగిరి స్వామి గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
హరి ఓం.
గురుగారు, మీరు adhyatmikata అంటే సైన్స్ అని అన్నారు కదా, కాస్త వివరంగా అందరికీ తరం వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా అసలు adhyatmikata అంటే ఏంటి అని చెప్పేసి ఒక 2-3 వ్యాఖ్యల్లో చెప్తారా?
adhyatmikata భాషలో చెప్పాలా అంటే ఆది ఆత్మకథ adhyatmikata. ఇన్ని ఆత్మలు లేవు. ఒకే సూర్యబింబము అనేకమైనటువంటి చెరువులలో, నదులలో, నదులు చెరువుల మాట దేవుడే. 10 నీళ్ల గ్లాసులు పెట్టండి, 10ంటిలో 10 చంద్రబింబాలు కనపడతాయి. ఉన్నది ఒకటే, బింబం ఒకటే, ప్రతిబింబాలు కోటి ఉంటాయి.
అవును.
అట్లా ఏదో ఒక సూపర్ ఆత్మ ఉంది, మనకు తెలియని ఒక శక్తి. ఆ తెలియని శక్తికి మనం పేర్లు పెట్టుకున్నాం,
ఓకే.
ఇంకా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఒక నీళ్ళ గ్లాస్ తీసుకొని వచ్చి ఒక 10 భాషలు మాట్లాడే వాళ్ళ మధ్యలో అక్కడ పెడతాను. ఓ తమిళ వాడిని అడుగుతాను, వాడు ఏమంటాడు దాన్ని? తన్ని అంటాడు. ఓ మలయాళం వాడిని అడుగు, వాడు వెల్లం అంటాడు. ఒక ఇంగ్లీష్ వాడిని అడుగుతాను, వాడు వాటర్ అంటాడు. మీరు తెలుగు వాళ్ళు, మిమ్మల్ని అడుగుతాం, మీరేమంటారు?
మంచినీరు అంట.
నీరు అంటారు, నీళ్ళు అంటారు. కన్నడం వాడు నీరు అంటాడు. బెంగాలీ వాడు పినాచ పాణి అంటాడు, పేయోష జల్ అంటాడు. మన ఒక్క ఇండియాలోనే ఇన్ని భాషలు ఉంటే ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నాయి? ఆ అన్ని భాషల వాళ్ళు దాన్ని వాళ్ళ భాష పేరుతో పిలుస్తున్నారే కానీ దాని అసలు పేరు ఏమో చెప్పండి.
అంతే. ఒక్కొక్కరు ఒక్కొక్క దానిలాగా పిలుస్తూ ఉంటారు.
దాని పేరు ఏమంటే మీరు ఇమ్మీడియట్గా మీరు చెప్పేది నీళ్లు. ఎందుకంటే మీ తాత ముత్తాతలు మీకు అది నీళ్లు నీళ్లు అని చెప్పారు, నీళ్లు అంటున్నారు.
అవును. అవును.
ఇంకా మాట్లాడితే కొట్లాడతావు కూడా, ఏ it is not water, it is నీళ్లు అంటావు.
<chuckles>
మరి ఆ నీళ్లలో మీరు ఇంత పసుపు వేశారు, దానికి ముందు పసుపు రంగు లేదు. ఇప్పుడు మీరు పసుపు వేస్తే పచ్చగా కనపడింది.
అవును.
కాస్తంత హల్దీ కప్పు అదే మిర్చి మిరప పౌడర్ వేసినారు, అప్పుడు అది ఎర్రగా అయింది. అంటే దానికి ఒక రంగు లేదు, ఒక రుచి లేదు. ఉప్పు వేస్తే ఉప్పుగా అనిపిస్తుంది, బెల్లం వేస్తే తీయగా అనిపిస్తుంది. దానికి రుచి స్వయం లేదు, దానికి స్వయం రంగు లేదు. ఇంకా విచిత్రము, దాన్ని మీరు గ్లాస్లో పోస్తే గ్లాస్ షేప్కు మోల్డ్ అవుతుంది, పీపాలో పోస్తే పీజా, కూజాలో పోస్తే కూజా.
అవును. దాని షేప్.
కిస్మే దాలా తో ఉస్ రూప్ కో वो ధారణ కర్ లేతే. దేంట్లో వేస్తే దాని ఆకారంలోకి అది వస్తుంది. అదే పరబ్రహ్మతత్వం. దానికి ఏమీ లేదు. ఇదన్నా కనపడుతుంది, ఇది కళ్ళకు కనపడుతుంది, కళ్ళకు కూడా కనపడకుండా అటువంటి ఒక శక్తి ఉంది.
అది ఎంత శక్తివంతమంటే ఈ కోటాను కోట్ల గెలాక్సీలను వీడు ఏం కనిపెడుతున్నాడో వాటి అన్నిటినీ కూడా ఒక నిర్దిష్టమైన కక్షలో నడుపుతాడు. వాడు దాన్ని ఆకర్షణ శక్తి, ఎలక్ట్రోమాగ్నటిజం, అది ఇది అని పేర్లు పెట్టుకుంటున్నాడు.
అవును.
But you don't know anything what about that. ఇంకా సులభం తల్లి, ఇప్పుడు ఈ కరెంట్ ఉంది, కనపడుతుందా?
లేదు, ముట్టుకుంటే మనకి షాక్ కొడితే కానీ తెలియదు.
ఆనందంగా ఉంటుంది, ముట్టుకుంటే జై శ్రీరామ్ అయిపోతాం, కనపడదు.
<laughs> అంతే, అవును.
కానీ ఆ ఒక్క కరెంటు మీరు దాన్ని కూలర్కు తగిలిస్తే చల్లగాలి ఇస్తుంది, హీటర్కు తగిలిస్తే వేడిగాలి ఇస్తుంది, పంకాకు కనెక్షన్ చేస్తే పంకాగా తిరుగుతుంది,
లైట్కి పెడితే వెలుతురు వస్తుంది.
మీరు దేనికి దేనికి వాడితే దాన్ని పనిచేయింప చేస్తుంది, తాను కనపడడం లేదు.
అవును.
అట్లాంటిదే పరమాత్మ శక్తి ఒకటి ఉంది అని మన పూర్వీకులు కనుక్కున్నారు. దానికి పరమాత్మ అని పేరు పెట్టినారు. మనది జీవాత్మ అన్నారు. అంటే వానిలో నుంచి వచ్చిన ఒక చిన్న పీస్. ఒక దీపం వెలుగుతోందంటే దాని చుట్టూ కాంతి పోతుంది అన్ని పక్కల. ఆ కాంతి పోతుంది అంటే కాంతి అణువుల సముదాయం. ప్రతి కాంతి కొన్ని కోట్ల అణువుల సముదాయం. ఈ అన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆ ప్రధానమైన జ్యోతి నుంచి వస్తున్నాయి. ఆ ప్రధానమైన జ్యోతి పరమాత్మ. ఈ పక్కకు వచ్చిన కణాలు జీవాత్మ.
అంతే.
ఇది బయటకు వచ్చి నేను జీవాత్మ, అది పరమాత్మ అని రెండుగా అనుకుంటాను. నేనే అది అనుకోవడం లేదు.
అవును.
తత్వమసి, నువ్వు అది అయి ఉన్నావు అని అప్పటి నుంచి వేదంలో మొత్తుకునేసి వస్తున్నారు. ఆ 4 వేదాలకు 4 మహావాక్యాలు చెప్పారు. అహం బ్రహ్మస్మి, ఆయమాత్మానాం బ్రహ్మ, తత్వమసి, సర్వం ఖలిత్వం బ్రహ్మ, ఇట్లాంటి ఒక 4 మాటలు చెప్పి ఉన్నారు. వాళ్ళ కంక్లూషన్కి వచ్చేసారు, ఉన్నదంతా అదేరా, దాంట్లో నుంచే నువ్వు వచ్చావు, దాంట్లో నుంచే గాలి అణువులు, నీటి అణువులు, ప్రతి ఒక్కటి ఏదైనా కానీ అణువే.
అవును.
ఆ అణువును మళ్ళీ మీరు చెక్ చేసి చూస్తే దాని లోపల ఒక న్యూక్లియస్, ఒక ఎలక్ట్రాను, ప్రోటాన్లు, న్యూట్రాన్లు, కార్డియోలజీ, ఇన్ని భాగాలు దాంట్లో ఉన్నాయి. మళ్ళీ ఆ న్యూక్లియస్ను బాగా ఎలార్జ్ చేసి చూస్తే 23 జతల క్రోమోజోములు అని ఉంటాయి. దాన్ని ఎన్లార్జ్ చేసి చూస్తే డిఎన్ఏ అనేది ఉంది. ఇప్పటి వరకు ఇంతవరకు వచ్చారు. ఇప్పుడు ఆ డిఎన్ఏని కూడా ఎలాబరేట్ చేస్తే ఒక్కొక్క డిఎన్ఏ 3 లక్షల కాంబినేషన్లతో ఉంది అంటున్నారు. ఇప్పుడు నేను చెప్పింది సూక్ష్మంలో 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 అంతా. ఇప్పుడు ఆ 3 లక్షల కాంబినేషన్లు దేంతో తయారైనాయి?
ఏ ఏ గ్యాసెస్తో ఏ ఏ మెటీరియల్తో తయారైనా చూడాలి. ఇంకా దాంట్లోపల ఇంకే ఏ ప్రపంచం సో ఎంత ఒక చైతన్యం, అది ఎంత నిర్దుష్టంగా ఎలక్ట్రాన్లు న్యూట్రాన్లు ఒక కణంలో తిరుగుతున్నాయో, సూర్యుని చుట్టూ గ్రహాలు అట్లా తిరుగుతున్నాయి. ఈ సూర్యుడు అనబడే నక్షత్రం ఆ మిల్కీ వే గెలాక్సీ సెంటర్లో అట్లా తిరుగుతున్నాడు. ఈ గెలాక్సీలు కోటాను కోట్ల గెలాక్సీలు సమ్ సెంటర్కు అవి తిరుగుతున్నాయి.
అంతే.
దాని స్పీడు మనం ఊహించలేము. అంత జరుగుతున్నా మనకు అది తెలియడం లేదు. దీన్నే మన పూర్వీకులు మాయా అని పేరు అన్నారు. ఒకసారి ఎవరో ఒక ఆయన అసలు ఈ మాయా మాయా అంటారు, ఈ మాయ ఏంటో నాకు వివరించు అన్నారు. ఆయన సైంటిస్టు, అందున స్పేస్ సైంటిస్టు. నాకు ఆయనకు చెప్పే సులభమైంది. అయ్యా, ఈ భూమి ఎంత, భూగోళపు వ్యాస ఇది ఎంత, వృత్తం ఎంత, వృత్త పరిధి 24,000 కిలోమీటర్లు. మరి ఒక్క దినంలో ఇది ఒక రౌండ్ కొట్టేస్తుంది. అంటే గంటకు 1000 మైళ్ళ స్పీడ్తో తిరుగుతుంది ఈ భూమి. ఒక గంటకు 1000 మైళ్ళ స్పీడ్ మనకేమైనా తెలుస్తుందా?
1000 మైళ్ళ స్పీడ్. లేదు.
పోనీ ఇదే భూమి సూర్యుడి చుట్టూ 365 రోజుల్లో రౌండ్ కొట్టేస్తుంది. ఆ పరిధి కొన్ని కోట్ల కిలోమీటర్లు. పర్ అవర్ 10,000 కిలోమీటర్ స్పీడ్తో తిరుగుతుంది భూమి. We don't know. పోనీ ఈ సూర్యుడు 1,00,000 కిలోమీటర్ల కన్నా ఎక్కువ స్పీడ్తో గెలాక్సీ సెంటర్ చుట్టూ తిరుగుతున్నాడు. అంతా తిరుగుడే.
అదే అదే.
But we don't know.
Yes.
మనలో ఉన్న ప్రతి కణం కదులుతుంది అదే స్పీడ్స్. ఇది adhyatmikata. ఇప్పుడు ఆ adhyatmikata ఈ కొత్త సైన్స్ కనుక్కొని కనుక్కొని చెప్తున్నారు మెల్లమెల్లగా. ఇదే లైన్కి వస్తారు, ఆఖరికి అది ఉంది అని కనుక్కుంటారు. ఉంది అని తెలుసు కానీ అది ఏందో మటుకు ఎవడూ కనుక్కోలేడు, ఎందుకంటే it is invisible.
అదే.
But that power is there. దాన్ని ఇటువంటి ఒక శక్తి ఉంది అని ముందు తెలుసుకున్నది సనాతన భారతీయ ధర్మం. దానికి పరమాత్మ అని పేరు పెట్టి ఆ నిరాకారాన్ని పూజించలేము కాబట్టి ఒక బ్రహ్మ 4 తలకాయలతో ఉంటాడు అని ఒక ఐడెంటిఫికేషన్, ఒక నారాయణుడు, ఆయన ప్రొటెక్టర్, ఆయనేమో ప్రొడ్యూసరు, ఈయనేమో ప్రొటెక్టరు. ప్రొటెక్టర్ కొంచెం బలంగా ఉండాలి, శంకులు చక్రాలు ఆయుధాలు ఉండాలి, అనుకో 4 చేతులు. అప్పుడు విష్ణువు. డిస్ట్రక్టర్ ఒకడు ఉండాలా, ఆ ఉంటే కనుక ఆయన శివుడు.
అదే.
ఆయన శివుణ్ణి చూడాలంటే ముందు మీరు ఒక ఆకారం ఊహించుకోవాలి కదా. 3 కళ్ళు ఉంటాయి, గంగమ్మ ఉంటుంది, చంద్రుడు ఉంటాడు, పాములతో ఉంటాడు.
అదే.
అట్లా అనే ఇమాజినేషన్ చేసినప్పుడు you can able to concentration on that.
Okay.
Invisible thing మీద you cannot able to concentrate కదా.
డెఫినెట్లీ. adhyatmikata గురించి చాలా బాగా వివరించారు గురుగారు. ఇప్పుడు నేను కరెక్ట్ చేసుకుంటున్నాను. ఎవరైతే డివోషనల్ పర్స్పెక్టివ్, ఈ జ్యోతిష్యం పర్స్పెక్టివ్ నుంచి నమ్మకం లేని వారు ఉంటారో వాళ్ళకి అసలు శాస్త్రీయ పరంగా ఏంటిది అని చాలా వివరంగా చెప్పినందుకు ధన్యవాదాలు గురుగారు. ప్రతి ఒక్కరు కూడా శాస్త్రీయ పరంగా వీటి యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, అసలు ఏంటి అని ఈ ఎపిసోడ్ ద్వారా అర్థం చేసుకుంటే ఖచ్చితంగా మీరు నియమాలన్నింటినీ పాటిస్తారు, దాని ప్రభావాన్ని తగ్గించుకుంటారు, అంతా కూడా సంతోషంగా చాలా బాగుంటుంది.
అట్ the same time ప్రతిదాన్ని గుడ్డిగా నమ్మకండి.
అవును.
దానికి అథెంటేటివ్ పర్సన్ ఎవరుంటారో వాళ్ళనే అడగండి. వాళ్ళ దగ్గర నుంచే మీరు రెమెడీస్ తీసుకోండి.
ఖచ్చితంగా.
ఆరోగ్యపరమైన రెమెడీస్ కానీ, ఈ జ్యోతిష్యపరమైన రెమెడీస్ కానీ, దాంట్లో వాళ్ళు నిష్ణాతులైన వాళ్ళని అడిగి తీసుకున్నప్పుడు మీకు ఆ బెనిఫిట్స్ ఉంటాయి.
చాలా చక్కగా వివరించారు గురుగారు. మాకున్న అన్ని సందేహాలని చాలా బాగా వివరించారు గురుగారు.
ఇదంతా మా గురు కటాక్షం తల్లి, మాదేం లేదు. మా మహంత్ గురు మహారాజ్, మహంత్ హిమాలయ గిరిజీ మహారాజ్ కరుణా కటాక్షం. జై శ్రీరామచంద్రజీకి.